మొత్తానికి వైసీపీ స్ట్రాటజీలు అయితే ఇటు తెలుగుదేశానికి జనసేనకి అయితే అర్థం కావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లు వేసేది అనేది ఇప్పుడు కూడా చాలా స్పష్టంగా వైసీపీ సీనియర్ నాయకులు మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు. Why not one seventy five అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి అజెండా. అయితే ఎందుకు జగన్ గారు ఈ విధంగా ట్రాన్స్ఫర్లో అంత సడన్గా ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? అయినప్పటికీ ప్రజలు స్వాగతించే పరిస్థితులు ఉంటాయా, లేకపోతే ఓటమి భయంతో ట్రాన్స్ఫర్ చేస్తున్నారా?
ఇది అన్ మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ అండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మొన్న కర్ణాటక, నిన్న Telangana ఎలక్షన్లు అయిన తర్వాత ఒక ఓటమి భయం అనేది ఏర్పడింది. ప్లస్ జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్కన ఉన్న కొద్ది మందితోనే ట్రాన్స్లో ఉంటాడనేది ఒక అభిప్రాయం ఉంది ప్రజల్లో. ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా అదే ట్రాన్స్లో ఉన్నారు అందరూ. అంటే why not one seventy five ఎలా ఉందంటే, ఇది ఎంత కామెడీగా ఉందంటే, అంటే ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితి. అంటే అసలు నా నేను ఒకటి అడుగుతున్నా, మీరు గెలవటం పది సీట్లు గెలవటానికి ఏం చేశారు ఆంధ్రప్రదేశ్లో? ఒక అభివృద్ధి ఉందా లేకపోతే ఏముందా అంటున్నా.
పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఏటీఎం లాంటి వారు అని చెప్తా ఉన్నారు.
ఏటీఎం కాదు, అది ఏటీఎం కాదండి, పేటీఎం బ్యాచ్తో ఏదైతే Y C P Jaganmohan Reddy and co Paytm బ్యాచ్తో వాళ్ళు కొంత ఏది అభివృద్ధి చేశామనేది క్రియేట్ చేసుకుని వాళ్ళు అలా చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అంతేగాని అసలుకి ఏమంటే రైతు నిన్న కాక మొన్న రైతుని పరామర్శించడానికి వెళ్తే ఇంతవరకు నేను నాకు తెలిసి నా నలభై ఏళ్ల జీవితంలో ఏ రోజు ఒక రై ఒక సీఎం అంటే గతంలో ఎన్నో విపత్తులు వచ్చినాయి, వస్తే డైరెక్ట్గా కారులో నుండి సీఎం కాన్వాయ్ నుండి దిగి పొలంలోకి వెళ్ళిన ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. కానీ దానికి ఒక టెంట్ వేసి, రెడ్ కార్పెట్ వేసి, డయాస్ వేసి పొలాన్ని దిక్కకుండా, అంటే దూరం నుండి పొలాన్ని చూసిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డి దక్కుతుందండి.
అది ఒక్క ఫోటోనే కదా బయటకు వచ్చింది, మిగతా దగ్గర దిగుండొచ్చేమో, మిగతా దగ్గర దిగుండొచ్చు.
అలాంటి కాదు ఏదైనా సరే, అంటే అంటే ఎక్కడ దిగలేదండి ఆయన, దిగడు. ఎందుకంటే ఆయన ఒక ట్రాన్స్లో ఉంటాడు. నేను ప్రజలకు చేస్తున్నాను, ప్రజలు నా మాట వినాలి, నేను చెప్పిందే వేదం, నేను ఒక హిట్లర్ని అని ప్రజలకి ఒక మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడు ఆయన. ఒకటి. నెక్స్ట్ తెనాలి వెళ్ళాలంటే విజయవాడ నుండి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో హెలికాప్టర్ని ఎవరన్నా వాడతారా? అసలు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి మీద ఒక పుస్తకం రాయొచ్చండి. వీళ్ళందరూ సార్ chandrababu నాయుడు గారు వాడారంటే
chandrababu గారు వాడలేదు అప్పట్లో హెలికాప్టర్.
ఆరు కిలోమీటర్లకే వాడారు.
ఒక గన్నవరం నుండో హైదరాబాద్ నుండో హెలికాప్టర్ వాడటానికి అక్కడికి హుదూదు అప్పుడు కూడా ఆన్ రోడ్డు వెళ్ళాడు. కానీ హుదూదు తిత్లీ అప్పుడు ఇలా ప్రజల సొమ్ముని అంటే అనవసరంగా ఖర్చు పెట్టి, అంటే ప్రజలకి ఏదో నేను చేసేస్తున్నాను, నేను ఒక పేదంటి వాడికి ఒక ఏటీఎం అయ్యాను, ఏటీఎం కాదు పది మందిని వేసుకుని పేటీఎం బ్యాచ్ వేసుకుని తను చేస్తున్నాడు. కానీ అభివృద్ధి అనేది రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? ఇందాక సోదరులు చెప్తున్నారు వెంకటరెడ్డి గారు, గుజరాత్లోను మధ్యప్రదేశ్లోను కర్ణాటకలోను క్యాండిడేట్స్ని విపరీతంగా మార్చేశారు.
తర్వాత విజయావకాశాలు మెరుగైనవి అని. క్యాండిడేట్లు ఎవరైనా మారుస్తారండి, అంటే ఎంతమందిని ఒక టూ టు ఫైవ్ పర్సెంట్ వరకు మారుస్తారు, షఫ్లింగ్ అనేది ఉంటుంది.
ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్
అంతేగాని నా బొమ్మను చూసి ఓటేయమన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నా తొంభై మందిని మారుస్తున్నాడు అంటే తొంభై మంది ఓడిపోతున్నారు అని ఇండైరెక్ట్గా చెప్పాడు ఆయన.
అవును.
నేను ఒకటే చెప్తున్నా, ఈ సభాముఖంగా ఒకటి చెప్తున్నా, రేపు జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ janasena పొత్తులో ఆల్మోస్ట్ నూట నలభై నుండి నూట యాభై సీట్లు మీరు రాసి పెట్టుకోండి. ఆఫ్టర్ ఎలక్షన్ కూడా ఇదే చెప్తాను నేను, నూట నలభై నుండి నూట యాభై సీట్లు తెలుగుదేశం పార్టీ జనసేనకి రాబోతున్నాయి, ఇది పక్కా. ఎందుకంటే ప్రజలు జ janasena అధినేత pawankalyan గారు ఒక క్లారిటీతో ఉన్నారు. రాష్ట్రాన్ని ముంచేశాడు, రాష్ట్రాన్ని అవినీతి దీంట్లో తొక్కేశాడు, దీన్ని బట్టి రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు కాదు ఇక్కడ కావాల్సింది, భవిష్యత్తు, రాష్ట్రానికి భవిష్యత్తు ఇచ్చే నాయకుడు chandrababu Naidu గారికి నేను మద్దతు ఇస్తాను అని chandrababu Naidu గారు అరెస్ట్ అప్పుడు ఒక పెద్ద మనిషిలాగా రాష్ట్రానికి దిశ దిక్